వైఎస్ఆర్ ఈ మూడు అక్షరాలు 1985 నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఆయన అభిమానులకే కాదు, ఇప్పుడు అదే పేరుతో వచ్చిన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. వైఎస్ఆర్ జయంతి సందర్భంగా అప్పుడు ఇప్పుడు రాజకీయాల్లో ఎంత మార్పు వచ్చింది? ఒకప్పుడు ఎన్టీఆర్తో సైతం ఆయన పోరాడినా సరే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఆయనకి ప్రాంతీయ పార్టీ పెట్టాలనే ఆలోచనే రాలేదు. కానీ జాతీయ పార్టీతో కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు ఒకప్పుడు రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు కూడా ఆయన నడిపిన రాజకీయాలు వరుసగా 4 సార్లు ఎంపీగా గెలిచినా సరే కేంద్ర మంత్రి దక్కకపోవడం, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే విధేయతతో పార్టీకి పనిచేశారు. చివరికి ఇప్పుడు అదే పార్టీకి అలాగే వైఎస్ఆర్కి వారసులు ఎవరు అనే దాని మీదే ఇప్పుడు వైఎస్ఆర్ జయంతి కూడా ఒక కొత్త రాజకీయానికి వేదిక అవుతుందా? నాటి నుంచి నేటి వరకు ఒకసారి గుర్తు చేసుకుని దానికి సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఇప్పటికీ కూడా ఆ మూడు అక్షరాలు, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పెట్టినా వైఎస్ఆర్ టీపీ పెట్టినా దానికి రైతు శ్రామిక సంక్షేమం ఇలా ఏ పేరు పెట్టినా వైఎస్ఆర్ అంటే ఆయనే గుర్తొస్తారు. కానీ అప్పటికి ఇప్పటికీ చూసుకుంటే ఆయన పాలనకి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చేసిన పాలనకి చాలా వ్యత్యాసమే కనిపిస్తోంది రాజకీయాల్లో.
ఖచ్చితంగా వారసత్వమే తప్పించి వ్యతిరేకమే నాకేం కనిపించలే. రాజశేఖర రెడ్డి అయినా నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయాలే తీసుకున్నారు, అందులో సక్సెస్ఫుల్. ఇప్పుడు తను తీసుకున్నటువంటి సందర్భంలో ఏవైతే తప్పని మాట్లాడారో ఇవాళ అదే రైట్ అని చెప్తున్నారు కదా. ఆ రోజున సంక్షేమము, అభివృద్ధి ఈ రెండు రెండు పడవల మీదన కాళ్ళు.
అవును.
అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు పాలన తర్వాత వచ్చినటువంటిది చంద్రబాబు తప్పించి ఎవరికి పరిపాలన చేత కాదన్నటువంటి సందర్భం.
అవును.
అలాంటి ఒక ప్రచారం, అందులో టోటల్ మీడియా అంతా వన్ సైడ్ అయ్యి ఉండేటటువంటి సందర్భం. కాంగ్రెస్ పార్టీ కంటూ మీడియా లేదు.
అవును.
అలాంటి సాక్షి వచ్చేదాకా కాంగ్రెస్ కంటూ మీడియా లేదు. అంతకుముందు ఒకప్పుడు తెలుగుదేశం పుట్టక ముందు అన్ని పత్రికలు కాంగ్రెస్ పత్రికలే, ఆంధ్రభూమి ఇవన్నీ. ఆ తర్వాత వార్తాపత్రిక వచ్చినా కూడా దాన్ని ఎంపీగా ఇచ్చారు, అది చేశారు. కానీ ఈనాడు వీటితో పోల్చుకుంటే, ఈ బల్క్తో పోల్చుకుంటే ఇదేం ఉండేది కాదు.
అవును.
ఛానల్ పరంగా కూడా ఏం లేదు. అప్పటికి పేపర్లు పోయి ఛానళ్ళు వస్తున్నటువంటి సందర్భం. ఆ టైంకి వచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డి వాస్తవంగా చెప్పాలంటే సుదీర్ఘ విష ప్రచార బాధితుడు అంతే కదా.
ఆయన కూడా
ఆయన ఫ్యాక్షనిస్టు, అక్కడ నాశనం చేసేస్తాడు. కర్నూలులో ఫ్యాక్షన్ రాజకీయాలు నడిచినాయా, అనంతపురంలో నడిచినాయా, పల్నాడులో నడిచినాయా, ప్రతి చోట ఓ నాయకుడు ఉన్నాడు కదా.
అంటే jagan ఎదుర్కొన్నంత విష ప్రచారం ఎదుర్కొన్నారు అప్పుడు.
నేను అనేది ఫ్యాక్షన్కి సంబంధించి విష ప్రచారంలో మొట్టమొదటి బాధితుడు ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి.
అవును. వైఎస్ రాజశేఖర రెడ్డి.
నేను చెప్పిన ఈ పాయింట్లు ఇప్పుడు కర్నూలు ఫ్యాక్షన్లు ఉన్నాయి కదా, అనంతపురం ఫ్యాక్షన్లు ఉన్నాయి కదా, తర్వాత ప్రకాశం ఫ్యాక్షన్లు ఉన్నాయి కదా.
అవును. అవును.
ఇన్ని చోట్ల ఫ్యాక్షన్లు ఎక్కడైనా సరే, గుంటూరు జిల్లాలో కానీ అప్పుడు పల్నాడులో కానీ ఎన్ని ఉన్నాయి కదా. రౌడీయిజం చూసాం. వాళ్ళు ఎవ్వరికీ లేనటువంటి అతిపెద్ద నెగిటివ్ ప్రచారం ఎవరికి జరిగింది?
రాజశేఖర రెడ్డి. రౌడీయిజంలో కోస్తా జిల్లాల్లో ఎంతోమంది మీద పేరుంటే రంగాన్ని మాత్రం ఎందుకు నెగిటివ్గా ప్రచారం చేశారు? రంగా మాత్రం రౌడీ ఎందుకు అయ్యాడు? ఇవాళ అదే రంగా దేవుడు అవలా? పత్రికలు ఆ రోజున రాసింది ఏంటి రంగాని? రంగా తర్వాత జరిగిన హింసాకాండని ఏమని ప్రొజెక్ట్ చేసినాయి? అతను ఒక విలన్గా చూపించే ప్రయత్నం చేశారు.
కానీ అప్పటికి వీళ్ళిద్దరితో పోల్చుకుంటే ఈయన పొలిటికల్ లీడర్, రాజకీయ నాయకుడు. ఆయన అప్పటికి ఇంకా రాజకీయ నాయకుడు కాదు రంగా.
లేదు, రంగా రాజకీయంలో ఉండగానే కదా చనిపోయింది, ఎమ్మెల్యేగా ఉండగానే చనిపోయింది.
అప్పటికే అవును, రాజకీయం ఉండగానే చనిపోయింది. అంటే ఈ ప్రచారం జరిగినప్పుడు ఈయనతో పోల్చుకుంటే ఆయన తర్వాత వచ్చారు కదా రాజకీయాల్లోకి.
నేను అనేది విష ప్రచార బాధితులు అంటున్నా.
ఓకే.
వీళ్ళిద్దరూ ఇద్దరు ప్రజల మనుషులు, ప్రజల కోసం ఉన్నటువంటి వాడు.
అవును. అవును అవును.
ప్రజల కోసం ఉండేటటువంటి సందర్భంలో ఒకళ్ళు చేస్తే ప్రజల కోసం, ఇంకొకళ్ళు చేస్తే రాక్షసత్వం.
అదే.
ఇప్పుడు మేబీ పంచాయతీలు చేయలేదని నేను చెప్పా, ప్రతి నాయకుడు పంచాయతీలు చేస్తాడు.
అవును, చేస్తారు.
ఒక నాయకుడు చేస్తే పంచాయతీ లోక కళ్యాణం కోసం, ఇంకొక నాయకుడు చేస్తే అది ఫ్యాక్షనిజం అనేటువంటి ఒక సంస్కృతి ఆనాడు నుండి నడుస్తూ వచ్చింది మనకి,
ఒక రకంగా పంచాయతీలు కూడా వారసత్వంగా వస్తుంది, వచ్చినాయి.
అది వచ్చింది. అది ఒక ఎత్తు. సరే, అతనికి ఆ కారణంగా మీరు అన్నారు చూడండి ఇందాక, సుదీర్ఘకాలం పాటు ఎంపీగా గెలిచి అతను కాలేదని.
అవును.
ఎందుకంటే అదే ముద్ర వలన, ఆ ముద్ర వలనే.
అంతేనా?
ఎందుకంటే పత్రికలు ఇక్కడ ఎప్పుడు నెగిటివ్, కరెక్ట్గా అతనికి వ్యతిరేకంగా సొంత పార్టీలోనూ శత్రువులే, బయట ఉన్నటువంటి శత్రువులతో చేతులు కలిపేవాళ్ళు.
రాజీవ్ గాంధీతో కూడా మంచి సాన్నిహిత్యం ఉండేది వైఎస్ఆర్కి. అయినా సరే కేంద్రంలో ఆయనకు అవకాశం రాలేదు అంటారు అప్పట్లో.
ఇక్కడ ఒకటి ఫస్ట్ నేను విన్నటువంటిది, కడప జిల్లాలో తెలిసినటువంటిది, నాకున్న అవగాహన వరకు, మేబీ రాంగ్ అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు. నేను ఫీల్డ్ పరంగా తిరిగినప్పుడు కానీ, తర్వాత నాకు పరిచయమైన వాళ్ళ ద్వారా, వాళ్ళ కుటుంబాల గురించి తెలిసినటువంటి వాళ్ళ ద్వారా కానీ, మొట్టమొదట ఒక ముద్ర రాజశేఖర రెడ్డి మీదన ఇందిరాగాంధీ దగ్గర ఉంది.
ఫ్యాక్షన్. అప్పుడే.
ఎందుకంటే ఎదిరించే తత్వం రాజశేఖర రెడ్డి కుటుంబానికి అప్పట్లోనే ఉంది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాజారెడ్డి రాజశేఖర రెడ్డిని ముందు పెట్టినటువంటి సందర్భంలో తనకి ఎమ్మెల్యే సీటు కావాలని చెప్పి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాడు సుదీర్ఘకాలం.
అవును.
పనిచేస్తే ఎమ్మెల్యే టికెట్ కావాలంటే అప్పుడు ఇందిరాగాంధీ పార్టీ నడుపుతున్నా చూసేదంతా టికెట్ల కేటాయింపు ఇదంతా సంజయ్ గాంధీ, సంజయ్ దగ్గరికి వెళ్ళి కలవమని చెప్పింది.
అవును. సంజయ్ గాంధీ. అవును.
కాంగ్రెస్ కడప జిల్లా నాయకులే తీసుకెళ్లారు రాజశేఖర రెడ్డి.
ఆహా! ఓకే.
తీసుకెళ్తే సంజయ్ గాంధీని కలవండి, నేను కాదు డెసిషన్ తీసుకుంటుంది అని చెప్పింది ఆవిడ. అతని మీద ఏదో నెగిటివ్ టాక్ ఉంది కదా అని కూడా అడిగింది అప్పుడు. ఎందుకంటే అప్పటికి ఈ పేరు అంటే మిగతా నాయకులందరూ కూడా అప్పుడు మిగతా వాళ్ళందరూ తనకి వ్యతిరేకమే కదా, కాబట్టి ఆ ఫీలింగ్తో అన్నది.
అవును. అవును.
సంజయ్ గాంధీ దగ్గరికి వెళ్తే వీళ్ళందరూ చెప్పారు నాయకులు, అతను బలమైనటువంటి వాడు, అక్కడ గెలుస్తాడు, మనకి గ్యారంటీగా ఫిక్స్డ్గా ఉంటాడంటే నవ్వి అంత సీన్ లేదు పొమ్మనమని చెప్పాడు.
హ్మ్.
ఆ రోజుల్లో ఆ వ్యవహారాలకు సంబంధించి తెలిసిన ఒక వ్యక్తి నాతో చెప్పినటువంటి మాట.
ఓకే. హ్మ్.
కాంగ్రెస్గా అక్కడ గెలుస్తుంది చూసుకోమని చెప్పి పంపించాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సీన్ కట్ చేస్తే అక్కడ రాజశేఖర్ రెడ్డి ఇందిరాగాంధీ ఇతను పోటీకి దిగాడు అని తెలిసింది.
హ్మ్. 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 హ్మ్.
పోటీకి దిగాడని తెలిసాక ఇందిరాగాంధీ ప్రచారానికి వచ్చింది అక్కడికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ కాంగ్రెస్ విడిపోయిన టైం, ఆ తర్వాత జరిగిన గొడవల్లో కాంగ్రెస్ విడిపోయిన టైం ఉంది కదా, ఇందిరాగాంధీ ఇందిరా ఇది ఆ టైంలో ఇతను ఒరిజినల్ కాంగ్రెస్లో ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి.
ఆహా! హ్మ్. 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 అయ్యి. కాంగ్రెస్ అయ్యి. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఇందిరాగాంధీ ఓ మనిషిని అభ్యర్థిగా డిసైడ్ చేసి, ఆ మనిషి ఆల్రెడీ చెప్పాడు రాజశేఖర రెడ్డికి ఇవ్వండి అమ్మ టికెట్, అతను మన దాంట్లోకి వస్తాడంటే ఒప్పుకోకుండా ఇందిరాగాంధీ ఈ మాట చెప్పింది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పేటప్పటికి, ఎందుకంటే అంతకుముందు ఆ ముద్ర ఫీలింగ్ ఉండిపోవడం ఉండిపోయేటప్పటికి రాజశేఖర రెడ్డి ఇదే ఆ తర్వాతన ఈయన ఒరిజినల్ కాంగ్రెస్ తరఫున పోటీ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే అంటాడు కదా ఆవు దూడ గుర్తు, రెడ్డి కాంగ్రెస్ అంటారు.
హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్. హ్మ్. రెడ్డి కాంగ్రెస్.
అప్పుడు రెడ్డి కాంగ్రెస్ కాదు, ఒరిజినల్ కాంగ్రెస్ని రెడ్లు నడిపేవాళ్ళు కాబట్టి రెడ్డి కాంగ్రెస్ అనేవాడు.
హ్మ్. ఆ! అది. అవును.
కాంగ్రెస్ అసలు పార్టీ అది, ఏఐసిసి.
హుహు. హ్మ్.
తర్వాత అందులో నుంచి విడిపోయి ఇందిరాగాంధీ పెట్టుకున్న పేరు కాంగ్రెస్ ఐ.
హ్మ్.
దీంట్లోకి అదొచ్చి విలీనమైంది మెయిన్ పార్టీ.
ఓకే.
అందుకని కాంగ్రెస్ ఐగా ఫిక్స్ అయిపోయింది. హస్తం గుర్తు అన్నది ఆ తర్వాత వచ్చింది, మొదటిది కాడెద్దుల గుర్తు అనమాట.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇందిరాగాంధీ కావాలని చెప్పి అక్కడికే ప్రచారానికి వచ్చింది.
హ్మ్.
వస్తే విచిత్రం ఏంటంటే ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్కి అభ్యర్థి లేడు, కాంగ్రెస్ ఐకి.
హ్మ్. హ్మ్.
అదేంటి అంటే నామినేషన్ వేసే ధైర్యం చేయలేదు అతను.
హ్మ్.
అప్పుడు ఆవిడ దృష్టిలో పడ్డాడు, ఇంకా మరింత నెగిటివ్ అయింది అప్పుడు.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఆ తర్వాతన ఇందిరాగాంధీ మరణం తర్వాత రాజీవ్ గాంధీకి ఎవరో చెప్పారు, ఇదంతా కుట్రలు, అక్కడ ఏం లేదు, రాజశేఖర రెడ్డి మంచి లీడర్, అక్కడ పట్టున్నటువంటి వాడు అన్నట్టు.
హ్మ్. అదే. హ్మ్.
దాంతో రాజీవ్ గాంధీ రాజశేఖర రెడ్డిని పిలిపించి మాట్లాడి, ఇక్కడ ఈ ఇద్దరు ముగ్గురు నాయకుల చేతుల్లో, మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వీళ్ళ చేతుల్లో నడుస్తుంది, వీళ్ళ ఫీడ్బ్యాకే అమ్మకుంది అన్నటువంటిది గమనించి తన సొంత నెట్వర్క్ తయారు చేసుకున్నాక రాజశేఖర రెడ్డిని దగ్గరికి తీశాడు ఆ విధంగా.
అవును. హ్మ్. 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 దగ్గర చేసి. అవును.
కానీ అతను వెంటనే ఓడిపోయాడు నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చాడు.
అవును. హ్మ్.
అందువలన ఇతనికి ఛాన్స్ రాలే,
2004 వరకు ఇంకా అసలు సీఎం క్యాండిడేట్ అనే ఛాన్స్ రాలేదు.
ఛాన్స్ లేదు కదా, అంటే అప్పుడు లేదు.
లేదు. అవును.
రాజీవ్ గాంధీ చనిపోవడం, ఆ తర్వాత పివి నరసింహారావుకి రాజశేఖర రెడ్డి పడ్డం.
అది ఇంకా. హ్మ్.
పివి నరసింహారావు కదా అప్పుడు,
పివి నరసింహారావు అంతకుముందు విపి సింగ్.
విపి సింగ్ అంటే వేరే పార్టీ కదా, యునైటెడ్ ఫ్రంట్లు నేషనల్ ఫ్రంట్లు కదా, వాటిట్లో వర్కౌట్ కాదు కదా.
అదే. అదే. అహా! అప్పుడు ముఖ్యమంత్రిగా, అవును. యునైటెడ్ ఫ్రంట్. అవును. వర్కౌట్ కాలేదు. హ్మ్.
తర్వాత పివి నరసింహారావు వచ్చిన తర్వాత చూసుకుంటే పివి నరసింహారావుకి రాజశేఖర రెడ్డి నచ్చడు, ఆ తరహా తత్వం నచ్చదు.
అవును. పివి నరసింహ. అవును. అవును. తర్వాత వాజ్పేయి అనుకుంటా. హ్మ్. హ్మ్.
ఇక తర్వాత అంటే కాంగ్రెస్ పరంగా చూస్తే పివి నరసింహారావు ప్రధానమంత్రి లేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అక్కడ తర్వాత చూస్తే అన్ని యునైటెడ్ ఫ్రంట్లు, నేషనల్ ఫ్రంట్లు, ఎన్డీఏలు వీటిట్లలో ఎక్కడా ఛాయిస్ లేదు.
హ్మ్. హ్మ్. అవును. ఛాన్స్ రాదు. అవును.
ఈయన ఆ టైంకి వచ్చేటప్పటికి ఈ మన అప్పటికి తెలుగుదేశం పార్టీ 94లో ఘన విజయం సాధించి ఇది 2/3 మెజార్టీ సాధించింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
దాన్ని ఇంతవరకు తెలుగుదేశం చంద్రబాబు బీట్ చేయలేదని కూడా మొన్న బీట్ చేశారు చంద్రబాబు.
హ్మ్.
ఇప్పుడు కూటమిగా కాకపోతే కూటమిగా బీట్ చేశారు 2/3.
అవును. అవును. కూటమిగా అది కూడా. అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ దీని పరంగా చూసుకున్న 2/3 చేసి సీట్లు తగ్గినాయి కాబట్టి ఆ లెక్కన చేసినట్టే, ఆ విధంగా సక్సెస్ అయినట్టే.
సింగిల్‌గా అన్నా చేసేసినట్టే. అంటే అప్పటికిప్పటికి సీట్లు తగ్గినాయి కదా! 175. హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజున 2/3 సాధించినటువంటి సందర్భంలో అప్పుడెవరు పీజేఆర్ ఎమ్మెల్యే
హ్మ్. హ్మ్. అవును. జూబ్లీహిల్స్ నుంచి. హ్మ్.
ఫ్లోర్ లీడర్ పార్టీకి.
హ్మ్. అవును. అవును.
ఆ తర్వాతన రాజశేఖర రెడ్డి 2099కి వచ్చేటప్పుడు రాజశేఖర రెడ్డి ముందుకు వచ్చాడు పీజేఆర్ని పక్కన పెట్టి.
హ్మ్. ఈయన అప్పటికే పీసీసీ చీఫ్ అనుకుంటా. 85లోనే పీసీసీ చీఫ్ అనుకుంటా.
అంతకుముందు పీసీ చీఫ్ చేసి దిగిపోవడం, ఆ తర్వాత అప్పుడు వచ్చేటప్పటికి ఫ్లోర్ లీడర్ పీజేఆర్, ఏది ఎన్టీ రామారావు అప్పుడు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. అవును. ఆ!
ఆ తర్వాత ఎన్టీ రామారావు నుంచి చంద్రబాబు తీసుకున్నప్పుడు కూడా P Janardhan Reddy floor leader.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
తర్వాత 99లో రెండోసారి గెలిచినటువంటి సందర్భంలో అప్పుడు అధిష్టానం ఈయనకి సిఎల్పి లీడర్ ఇచ్చింది.
హ్మ్. ఇచ్చింది ఈయనకి. అవును.
అప్పటికి పీసీసీ చేయడం, పీసీసీ తరఫున తను గెలుస్తాడు అనుకుంటే అవలేదు, అప్పుడు సిఎల్పి ఇచ్చింది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ సిఎల్పి లీడర్గా తను వేసిన తర్వాతన ముఖ్యమంత్రిగా ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
టీఎస్ని పీసీసీ చీఫ్గా చేసి ఈయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెట్టింది.
హ్మ్. కాంగ్రెస్ పార్టీలో కూడా ఇబ్బందులు పడ్డారా రాజశేఖర్ గారు? పీసీసీ చీఫ్‌గా ఇచ్చినా సరే ఎప్పుడు సీఎం క్యాండిడేట్‌గా అయితే అనౌన్స్ చేయడానికి సాహసం చేయలేదు అంటారు అప్పట్లో.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేయదు కదా, ఈవెన్ మొన్న కూడా చేసిందా?
హ్మ్. హ్మ్.
ముందు రేవంత్ రెడ్డి నేను చేయలేదు కదా.
అవును.
కాంగ్రెస్ కాన్సెప్ట్ ముందు నుంచి సీఎం అభ్యర్థులను అనౌన్స్ చేయదు.
అంటే జాతీయ పార్టీ అనా? హ్మ్.
ఈవెన్ బీజేపీ అయినా అంతే కదా, ఈ మధ్యన మార్చుకుంటున్నారు అంతే ఇద్దరు కూడా కొన్ని కొన్ని చోట్ల.
అవును. బీజేపీకి ఉందది. హ్మ్. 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 హ్మ్.
అట్లాగా రాజశేఖర రెడ్డి విషయంలో 2009లో చేసింది ఈయనే ముఖ్యమంత్రి అభ్యర్థి.
హ్మ్. అవును. ఆ! 2004లోనే చేసినట్టుంది కదా!
2004లో ముందు అభ్యర్థిగా అనౌన్స్ చేయలే, అనౌన్స్ చేయకుండా కాంగ్రెస్ గెలిచాక అతనికి చెప్పింది.
ఆ! ఆ! చేయలేదు. కానీ హ్మ్. హ్మ్.
అంటే ఆయనకి పాదయాత్రకు పర్మిషన్ ఇచ్చినప్పుడే సీఎం క్యాండిడేట్ అనేటువంటిది వాళ్ళ మనసులో ఉంది, కానీ అధికారికంగా ప్రకటించాల.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ పార్టీల అంతర్గత కలహాలు వస్తాయి, ఒకళ్ళనొకళ్ళు దెబ్బ తీసుకుంటారని అనౌన్స్ చేయలే.
హ్మ్. హ్మ్.
గెలిచిన తర్వాత మాత్రం వెంటనే ఆయన సీఎం చేసేసింది, అక్కడెక్కడ భేషజాలకు పోలేదు.
హ్మ్. అవును. అవును.
ఆ తర్వాత 2009లో ముందుగానే సీఎం క్యాండిడేట్ ఈయనే అని చెప్పుకొచ్చింది.
హ్మ్.
అది
అంటే ఓవరాల్‌గా రాజశేఖర రెడ్డి గారి గురించి ఆయన కాంగ్రెస్ పార్టీకి ఎంత విధేయతతో పనిచేశారో, అంతే ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఒక టైంలో కాంగ్రెస్ పార్టీ ఇబ్బందులు పెట్టినా ఆయన నెగ్గుకు రాగలిగారు. చివరికి సీఎం అయ్యారు. అంటే ఎక్కడా కూడా తగ్గలేదు. సొంతంగా ఒక పార్టీ పెట్టాలన్న ఆలోచన కూడా రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూసేసరికి ఒక్క దెబ్బకి ఆయన విసిగిపోయారు. సొంతంగా పార్టీ పెట్టారు. అక్కడ నేను కంపేర్ చేస్తున్నాను. ఎలా చూడొచ్చు?
చాలా పెద్ద తేడా. అంటే ఆ రోజుల్లో ప్రాంతీయ పార్టీలకు లైఫ్ ఏముంది?
జాతీయ పార్టీ ఒకటే
అంటే ఆయన పెట్టాలనుకుంటే పెట్టచ్చు, చేల్చొచ్చు, కాంగ్రెస్ నుంచి తీసుకురావచ్చు కదా. అప్పుడు ఉండదా?
ఉండదు. ఆ రోజుల్లో అసలు ప్రాంతీయ పార్టీలకు లైఫ్ ఎక్కడుంది? 83లో తెలుగుదేశం వచ్చేదాకా ప్రాంతీయ పార్టీలకు లైఫ్ అని ఎక్కడుంది?
అంటే 85లో ఈయన పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు ఎన్టీఆర్ మీదే పోరాడారు, రోడ్డు మీద కూర్చుని ఉద్యమాలు చేశారు. అక్కడ ఎన్టీఆర్ తగ్గలేదు, ఈయన తగ్గలేదు, అప్పుడు ఈయన పీసీసీ చీఫ్గా ఉన్నాడని అంత స్థాయి తీసుకెళ్లారు కదా. అలాంటప్పుడు అంత ప్రాధాన్యత ఉంది కదా రాష్ట్రంలో కూడా ఆయనకి.
ఎంత ఇదున్నా ఒక ప్రాంతీయ పార్టీని జనం అంగీకరిస్తారని అంగీకరించలేని టైం కదా అప్పుడు. ఈవెన్ తెలుగుదేశం 89లో ఓడిందిగా తెలుగుదేశం, అంత బలమైనటువంటి ఎన్టీఆర్ఏ ఓడిపోయాడు.
కానీ మరి టీడీపీని అంగీకరించారు. అవును. అవును.
మరి అట్లాంటప్పుడు ప్రాంతీయ పార్టీ పెట్టాలని ధైర్యం ఎవరికి వస్తుంది?
అదే.
అందులో ఒక జాతీయ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ మధ్యన పోరాటంలో మూడో పార్టీ పెట్టాలని ఎందుకు వస్తుంది? ఇంకోటి, అక్కడ ఆయనకి ఒకసారి రన్నింగ్లోకి వచ్చాక ఇక పార్టీ తనకి లైఫ్ ఇవ్వడం బిగిన్ చేశాక ఇక వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా.
అవును.
అంతకు ముందు అయితే పెట్టాలి, పెడితే ఎక్కదు. ఎందుకు? అతను రాష్ట్ర స్థాయి నాయకుడు కాదు కదా.
అవును.
జిల్లా కడప జిల్లాకి ముందు పులివెందుల నాయకుడు, ఆ తర్వాత కడప జిల్లా వరకు, అంతకు మించిన నాయకుడు కాదు.
అవును.
అంతకుముందు రాష్ట్రం అంతా అభిమానులు ఉండేవాళ్ళు, ఎందుకంటే ఇతను యాటిట్యూడ్ వల్ల.
అవును.
అంతే తప్పించి గెలిచి రాష్ట్రం అంతటా తీసుకొచ్చేటంత ఇది కాదు. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్లో ఒక పక్ష నాయకుడు. కాంగ్రెస్లో అప్పుడు ఎవరి నాయకత్వాలు వాళ్ళే. కోట్ల విజయభాస్కర్ రెడ్డి నాయకత్వం, మర్రి చెన్నారెడ్డి నాయకత్వం, ఇటు పక్కన అట్లాగా నలుగురు చేతుల్లో ఉండేది. నాలుగు స్తంభాల ఆట అనేవాళ్ళు అనమాట. మర్రి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఈయన రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి తక్కువ ప్రయారిటీ ఇచ్చేది అధినాయకత్వం.
కానీ ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి లైఫే వైఎస్ఆర్. ఆ వైఎస్ఆర్ మరణం తర్వాత ఆ పార్టీకి లైఫే లేకుండా పోయింది.
అట్లా అనకూడదు. కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి దాంట్లో లైఫ్ పొందింది రాజశేఖర రెడ్డి.
ఆంధ్రప్రదేశ్లో.
కాంగ్రెస్ సుదీర్ఘకాలం పరిపాలించింది కదా.
కానీ మరి తర్వాత ఒక సరైన నాయకుడు లేకుండా పోయారు, కనబడకుండా పోయారు తర్వాత.
అదే కదా తర్వాత. అంటే పెద్ద నాయకులందరూ పక్కకి వెళ్ళిపోయాక సెకండ్ తరం సెట్ కాల.
అది.
సెకండ్ తరం సెట్ కాకపోవడం, సెకండ్ తరం రాజశేఖర రెడ్డి అయ్యాడు. రాజశేఖర రెడ్డి చేసింది తెలివైన ఎత్తు ఏంటంటే ఇంకోటిని ఎదగనీలా,
అది ఈయన వచ్చిన తర్వాత ఇంకొకరు అంతకుముందు చాలా మంది ఉండేవారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి అనో మరి ఉండేవారు.
ఇంకోటిని ఎదగనీలా. అంతకుముందు అదే చెప్పేది, నలుగురు ఐదుగురు నాయకులు ఉండేవాళ్ళు.
అవును.
ఈవెన్ డిఎస్, కేకేలు, వి హనుమంతరావులు వీళ్ళందరూ కూడా స్ట్రాంగ్ వాళ్ళే.
సీఎంలుగా చేసి. అవును. అవును. ఉండేవారు. అవును.
జైపాల్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరూ స్ట్రాంగ్గానే ఉండేవాళ్ళు.
అవును. అవును. అవును.
ఎవరికాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారంలో ఉన్నటువంటి వాళ్ళు అయితే వీళ్ళ నలుగురు. రాజశేఖర రెడ్డి రాకముందు అట్లాగా ఉండేది. కాంగ్రెస్ పార్టీ 47 నుంచి లెక్కేసుకుంటే, అంటే 56 మనకి స్టేట్ ఏర్పడింది అనుకోండి ఆంధ్ర, అప్పటి నుంచి చూసుకుంటే 83 దాకా దానికి తిరిగే ఉంది. ప్రతిపక్షం అంటే అందులో ఒక గ్రూప్కి ఇంకో గ్రూప్, నేదురుమల్లి గ్రూప్కి చెన్నారెడ్డి గ్రూపు, చెన్నారెడ్డి గ్రూపు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గ్రూప్, ఒకరికొకరు చెక్కులు పెట్టుకునేటటువంటి ఇదే తప్పించి డైరెక్ట్ ప్రతిపక్షం ఏముందని.
అవును.
83లో తొలిసారి దెబ్బతిని మళ్ళీ 85లో దారుణంగా దెబ్బతిన్నాక అప్పుడు కాంగ్రెస్ పార్టీలో మైనస్ బిగినైంది. ఆ మైనస్ 89లో మళ్ళీ గెలిచేటప్పటికి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అది మైనస్ అయింది. 89 నుంచి 94 దాకా అది నడిచేటప్పటికి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ముగ్గురు ముఖ్యమంత్రులు చేయడం, అప్పుడు కూడా రాజశేఖర రెడ్డిని పక్కన పెట్టారు.
నేదురుమల్లికి ఇచ్చారు, చెన్నారెడ్డికి ఇచ్చారు, కోట్లకి ఇచ్చారు, కానీ రాజశేఖర రెడ్డి పట్టించుకోలేదు కదా.
అవును.
ఆ తర్వాతన 89 94 తర్వాతన ఇక మారిపోయింది సీన్ మొత్తం రాజకీయం. రాజశేఖర రెడ్డికి అప్పుడు సిఎల్పీలు ఇవ్వడమా, ఇదే పిసిసి ఇవ్వడమా, సిఎల్పి ఇవ్వడమా, ఆ తర్వాతన ఇట్లా కథ మారింది. రాజశేఖర రెడ్డి చేతిలోకి వచ్చాక మొత్తం కథ మార్చేశాడు.
అవును.
అప్పటి నుండి సెకండ్ క్యాడర్ లీడర్షిప్ని డెవలప్ చేయడం బిగిన్ చేశాడు.
హ్మ్. అవును.
అంటే అంతకుముందు అనుచరులుగా ఉండే స్టేజ్ నుంచి బలమైన నాయకులుగా ఒక కిరణ్ కుమార్ రెడ్డి, నాదెళ్ల మనోహరు, తర్వాత సబితా ఇంద్రారెడ్డి, గీతారెడ్డి, ఇట్లాగ ఒక బలమైన టీముని తను తయారు చేశాడు.
హ్మ్. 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 అవును. అవునవును. హ్మ్. అవును. హ్మ్.
ఆ టీం తయారు చేయడం అన్నటువంటిది రాజశేఖర రెడ్డితో సాధ్యమైంది.
హ్మ్.
తెలుగుదేశం ముందు అసలు కాంగ్రెస్ పరిస్థితి ఏంటి అన్నటువంటి దశ నుండి తెలుగుదేశానికి చెక్ పెట్టగలిగినటువంటి స్టేజ్కి కాంగ్రెస్ని తీసుకెళ్ళగలిగాడు అతను.
హ్మ్. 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 అంటే కాంగ్రెస్ వల్ల వీళ్ళకి బ్రాండ్ ఇమేజ్‌లు వచ్చినాయి గానీ, ఇప్పుడు మీరు చెప్పిన సబితా ఇంద్రారెడ్డి వీళ్ళ వల్ల అయితే కాంగ్రెస్‌కి ఏం రాలేదు అప్పటి వరకు.
ఏం లేదు, అంతే.
ప్రజెంట్ సిట్యుయేషన్‌కి వచ్చేస్తే వైఎస్ఆర్ పార్టీ లేదంటే వైఎస్ఆర్ అనే పేరుని ఒక పక్క షర్మిల, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒక రాజకీయ వేదికగా ఆయన జయంతిని మార్చేశారని అనుకోవచ్చా?
అది దాన్ని ఏదో అంటారు కదా, ఇంటి గుట్టు రట్టు చేసుకోవడం అన్నటువంటిది, అది ఆల్రెడీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ రాజకీయ వారసత్వ ఆధిపత్య పోరాటం నడుస్తుంది.
అది కాంగ్రెస్ అనే ఒక జెండాని వెనక పెట్టుకొని నడుపుతున్నారా?
షర్మిల కాంగ్రెస్ జెండాను పెట్టుకుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నది అంటే బేసిక్గా ఒకటేమైందంటే కాంగ్రెస్తో ఆ రోజున తనని ముఖ్యమంత్రిని చేయలేదన్న కోపంతో బయటకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టుకున్నారు.
హ్మ్. ఈయన సొంత జెండా. హ్మ్. బయటకు వచ్చి పార్టీ పెట్టుకున్నారు. హ్మ్. హ్మ్.
అక్కడ కాంగ్రెస్ ముఖ్యమంత్రిని చేయలేదన్న కోపం ఒక ఎత్తు,
హ్మ్.
తనని శాసిస్తూ ఉంది, అది నచ్చలేదు అతను.
jagan శాసించడం ఆయనకి అంగీకరించలేకపోయారు.
అతన్ని ఎంతసేపటికి కూడా మేము చెప్పినట్టు పడుండు, మేము చెప్పినట్టు అంటే ఇతని దృష్టిలో అట్లా అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏమంటారు, నీ ఫ్యూచర్ కోసం మేము చూస్తాం, నీది లాంగ్ స్టాండింగ్ ప్లానింగ్ మేము చేస్తామంటారు.
అంతే. అవును.
జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటి, కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలోనే లాంగ్ స్టాండింగ్ ప్లాన్ లేకపోయింది,
హ్మ్.
మనకి ఇట్లాంటి ఈ తాత్కాలిక జుజుబీలతో వర్కౌట్ కాదు, ఏదో సహాయ మంత్రి ఇస్తారు లేకపోతే ఇట్లాంటి వాటితో వర్కౌట్ కాదు అనేది అతని యాటిట్యూడ్.
హ్మ్. అంటే ఎప్పుడుకో ఎదగడం ఆయనకి ఇష్టం లేదు. ఇమ్మీడియేట్‌గా ఎదగాలి.
ఇమీడియట్గా ఇదే టైము, ఎందుకంటే అప్పటికి చూసేశాడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అబ్బాయిలు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అబ్బాయిలు, మర్రి చెన్నారెడ్డి గారు అబ్బాయిలు ఎక్కడ ఉంది వాళ్ళు ఇప్పటికి కూడా ఆ పేరు చెప్పుకున్న పోరు.
అంతే. మళ్ళీ టైం మిస్ అయితే కష్టం. హ్మ్. ఆ! ఆ! అబ్బాయిలు. ఆళ్ళు ఎదగలేదు కదా! హ్మ్.
మర్రి చెన్నారెడ్డి కొడుకులు ఏమయ్యారు, లేకపోతే కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.
హ్మ్. ఆ! ఆయన మొన్న ఏదో మంత్రిగా చేసి అవును. హ్మ్.
అంటే అలాంటి స్టేజ్లో వాళ్ళ ఆ ముఖ్యమంత్రుల కొడుకులు అనే ఫీలింగ్ కాకుండా తనకంటూ ఒక బ్రాండ్ రావాలనుకున్నాడు, ట్రై చేశాడు, సక్సెస్ అయ్యాడు.
హ్మ్. అయిపోయింది. కానీ ఇప్పుడు షర్మిల గారిది ప్రయత్నం ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కోసమా? లేదంటే jagan మీద వ్యతిరేకతను వాడుకోవడానికా? విజయమ్మ గారి సపోర్ట్ కూడా అటు వెళ్ళడం ఒక రకంగా.
బేసిక్గా నా కష్టానికి తగిన ప్రతిఫలం కావాలి, నా కూలి డబ్బులు నాకు ఇవ్వలేదంటది అమ్మాయి.
పాయింట్ ఏంటంటే తను అక్కడ పాదయాత్ర చేసింది ఆ రోజున అన్న జైలుకి వెళ్ళినటువంటి సందర్భంలో.
అవును.
అంతకుముందంతా కుటుంబంతోనే ఉంది.
అవును.
అయితే అన్న జైలుకి వెళ్ళినప్పుడు నేను కష్టపడ్డాను, కష్టపడినప్పుడు అధికారంలోకి వచ్చాడు, వచ్చిన తర్వాత నా వాటా నాకు ఇవ్వాలి కదా అంటది.
హ్మ్.
ఎక్కడ అమ్మాయికి ఇగో ఇప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీ తనని పక్కన పెట్టి కనీసం ముఖ్యమంత్రుల ఎంపికలో ఇది కూడా తను చెప్పిన మాట కూడా వినే ఉద్దేశం లేకుండా మేము ఇతను ముఖ్యమంత్రిగా ఫైనల్ చేస్తున్నాం, కిరణ్ కుమార్ రెడ్డి పేరు నువ్వే చెప్పు, లేకపోతే రోశయ్య పేరు నువ్వే చెప్పు అని ఎట్లయితే ప్రెషర్ పెట్టారో అలాంటి రాజకీయం ఇక్కడ దాంతో విరక్తి చెంది పార్టీ పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే విరక్తి చెంది కాంగ్రెస్లో చేరింది ఈ అమ్మాయి.
హ్మ్.
ఎట్లాగా అడుగు పెట్టిన తర్వాత గెలవగానే తన వాటా ఎక్స్పెక్ట్ చేసింది.
అవును.
సో అండ్ సో పనులకి వస్తారు మనుషులు చేయమని చెప్పేసి షర్మిల, అనిలు, విజయమ్మ ఇట్లాంటి కొన్ని పనులు చెప్తే అధికారులు మరి సీఎం గారి కొడుకు కాబట్టి, సీఎం గారి తల్లి, సీఎం గారి చెల్లి అని చేయబోతుంటే ఇట్లా చేయమన్నారండి చెప్పాలి కదా ఒకసారి అంటే వెంటనే ఆల్ డిపార్ట్మెంట్స్కి ఒక మెసేజ్ ఇచ్చేయండి, షర్మిల కానీ విజయమ్మ కానీ ఇట్లాగే కానీ ఎవరైనా పేరు చెప్తే చెయ్యొద్దు అని ఒక మెసేజ్ వెళ్ళింది.
సీఎం అవును. హ్మ్. హ్మ్.
రెండోసారి వాళ్ళు అడిగినప్పుడు ఎందుకు చేయలేదు అని కొంచెం దబాయిస్తే ఏం చేయమంటారమ్మా సార్ ఇట్లా ఇచ్చారు.
హ్మ్.
వెంటనే వీళ్ళు తనని అడిగినప్పుడు సెకండ్ పాలిటిక్స్ నడవకూడదు, రెండు రెండు మూడు ప్లాట్ఫారాలు ఉండకూడదు అధికారానికి, అది నాకు నచ్చదు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళకి కోపం వచ్చింది. ఆ కోపం వచ్చిన తర్వాత వెరిఫై ఇంకొక కాన్సెప్ట్ ఏమైందంటే అవినాష్ రెడ్డికి అంటే చిన్న కుటుంబం పెద్ద కుటుంబం అంటారు.
అదే. అవును.
పెద్ద కుటుంబపు రాజకీయంలో పెద్ద కుటుంబాన్ని రాజకీయంగా వాడుకున్నాడు కానీ రాజశేఖర రెడ్డి వాళ్ళకి పదవులు ఇచ్చినటువంటిది లేదు.
హ్మ్.
చిన్న కుటుంబమే పదవులు అనుభవించింది.
అవును.
అది పెద్ద కుటుంబంలో అసంతృప్తి ఉంది, దశాబ్దాలుగా మేమేమో మీకు సహాయం చేస్తున్నా లేదా మీకు వాస్తవంగా వీళ్ళు తిరిగే తక్కువ వాళ్ళే చేసేదంత గ్రౌండ్ లెవెల్ పోల్ మేనేజ్మెంట్, మీరు ఎట్లా చేయడం ఏంటి అన్నటువంటి ఫీలింగ్ వాళ్ళల్లో ఉంది అని ఆ అసంతృప్తిని చల్లార్చేందుకు అవినాష్ రెడ్డికి టికెట్ ఇస్తే అవినాష్ రెడ్డి కాదు మన కుటుంబంలోనే ఉండాలి, పార్లమెంట్ నాకు ఇచ్చే అసెంబ్లీ నువ్వు తీసుకో, లైక్ తమిళనాడులో డిఎంకే కనిమొళికి కేంద్రం అప్పచెప్పేసి స్టేట్ పాలిటిక్స్ స్టాలిన్ చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ తరహా రాజకీయం ఎక్స్పెక్ట్ చేసింది షర్మిల.
హ్మ్.
కవిత అదే ఎక్స్పెక్ట్ చేసింది, ఢిల్లీ తనకి గల్లీ అన్నయ్యకని.
హ్మ్.
కానీ అక్కడ తేడా తగ్గింది. అందరికీ అనుకున్నది అనుకున్నట్టు అవ్వదు కదా.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ అక్కడేమో ఇచ్చాడు స్టాలిన్, ఇక్కడేమో గెలవలేకపోయింది నిజామాబాద్లో.
హ్మ్.
గెలిచి ఉంటే ఆవిడ రెండోసారి జాతీయ రాజకీయాలే ఈ పాటికి అక్కడ వీళ్ళతో కలిసి కథ నడిపేది ఆవిడ.
హ్మ్. హ్మ్.
తనకి అక్కడ వర్కౌట్ కాదు.
హ్మ్.
షర్మిలకి ఇక్కడ ఆదిలోనే హంసపాదయింది, ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అది ఆమెలో ఒక అసంతృప్తి.
అవును.
ఆ అసంతృప్తి తల్లితో వ్యక్తం చేయడం, తల్లి చేసిన రాయబారాలు ఫలించకపోవడం, దానికి తోడు ఆస్తి పంపకాల వివాదాలు రావడం వీళ్ళ మధ్యన, దాంతో తనకి షెల్టర్ కావాలా ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
ఆ షెల్టర్ ఏంటి అని చూసుకున్నప్పుడు తెలుగుదేశం కాదు, ఒక ఆవిడ పేరేంటి లక్ష్మీపార్వతి వైసీపీలో ఉంటే ఏమైంది, వన్ ఆఫ్ the part.
హ్మ్. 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 అంతే. హ్మ్. అంతే. అంతే.
అట్లాంటి స్థాయి నచ్చే క్యారెక్టర్ కాదు.
హ్మ్.
jagan కి ఎట్లాంటి యాటిట్యూడ్ ఉందో ఈ అమ్మాయికి అట్లాంటి యాటిట్యూడే ఉంటుంది ఇద్దరికి కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళకి గురించి తెలిసిన వాళ్ళు అంటారనమాట, వీళ్ళిద్దరు ఎదురుకుండా మనం ఏం మాట్లాడలేము అన్నటువంటి అట్లాంటి ప్రయత్నం అయింది.
అవునవును. ఎవరు తగ్గరు. హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ తను వైఎస్ఆర్ టీపీ పెట్టుకుంది ముందు, అక్కడ తగిన సహాయం చేయలేదు అన్నయ్య.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫస్ట్ అనుకున్నది ఏంటంటే అన్నయ్యని ఇబ్బంది పెట్టకుండా తెలంగాణ, అక్కడ అన్నయ్య సహాయం చేయట్లేదు.
హ్మ్.
అన్నయ్య భయం ఏంటి, కేసీఆర్కి వ్యతిరేకంగా తన చెల్లిని పంపిస్తే రేపు కేసీఆర్ తనకి ఎర్తు పెడతాడు అన్నట్టు తన భయం, అది అయ్యింది.
అదే. అవును. హ్మ్.
ఆ తర్వాత అందుకని తర్వాతన వీళ్ళందరి సలహాల మేరకు, అది రాధాకృష్ణ గారి సలహాన ఎవరిదైనా కావచ్చు, షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ అధికారాన్ని అన్నయ్యని దించడంలో సక్సెస్ అయింది.
హ్మ్.
తను అధికారంలోకి రావాలనుకుంటుంది,
ఇంకా డైరెక్ట్ వార్ స్టార్ట్ అయిపోయింది. ఒక రకంగా ఈయన సొంతంగా వైఎస్ఆర్‌సీపీ పెట్టి వైఎస్ఆర్ అనే 3 అక్షరాలు ఈయన పేటెంట్ తీసేసుకున్నారు. అప్పుడు రాజన్న బిడ్డ, రాజన్న బిడ్డ అని చెప్పి ఆయనకి అభిమానులు వాళ్ళందరూ కూడా ఇటు వచ్చేసారు. ఒక 5 ఏళ్ళు పరిపాలన చేసి సరైపోయింది. ఇప్పుడు షర్మిల గారు మళ్ళీ అదే వైఎస్ఆర్ పేరుతో అదే జయంతి రోజున తన ఉనికినో లేదంటే తనకు రాజకీయ ప్రయోజనం కోసం మళ్ళీ ఆ పేరుని కాంగ్రెస్ దగ్గరికి తీసుకెళ్లాలనుకుంటున్నారు. అదే జరిగితే ఆమెకి వ్యక్తిగత రాజకీయ ప్రయోజనం ఎంతవరకు చేకూరుద్ది?
ట్రై చేస్తుంది, మంచిదే కదా. తను కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేసారు నాయకులందరూ.
ఆమె ప్రయత్నానికి విజయం సపోర్టు. అవును. అదే అంటున్నాను. అది అయిపోయింది. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక పతనం అయితే కాంగ్రెస్ బలపడుతుంది అన్నటువంటిది.
హ్మ్.
అది అంత సులభమా అన్నది చూడాలి.
హ్మ్. అంటే అక్కడ వైఎస్ఆర్, కాంగ్రెస్, షర్మిల ఇలాగ ట్రయాంగిలే నడుస్తుందా? ట్రయాంగిల్ రాజకీయం నడుస్తుంది ఒకవేళ ఈమె స్టార్ట్ చేస్తే?
అంటే ప్రాక్టికల్గా ఒక అసాధ్యమైన పని. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్సీపీ బయటకు పోయింది, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది కానీ ఎన్సీపీ ఏం విలీనం చేయలేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
తృణమూల్ కాంగ్రెస్ కాంగ్రెస్లో నుండి బయటకు వచ్చింది, కాంగ్రెస్లో విలీనం చేయలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెసే దాంతో పొత్తు కోసం తప్పిస్తోంది.
ఇప్పుడు కాంగ్రెస్ టైంలో ఒక ఆల్టర్నేటివ్ వైసీపీ కనిపించింది. ఇప్పుడు వైసీపీ ఘోర పరాజయం అయింది కాబట్టి మళ్ళీ ఇంకొక యాంగిల్లో మళ్ళీ కాంగ్రెస్, ఈ ట్రయాంగిల్ నడుస్తా అవుతుందా అంటున్నా.
ఎట్లా అంటున్నా, అసలు ఎక్కడ లెక్కలోకి వచ్చింది అంటున్నా నేను అనేది ఎక్కడ లెక్కలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ?
అంటే ఆమె ఆలోచన అదే అని నేను అనేది. హ్మ్.
షర్మిల అనే పేరు లేకపోతే కాంగ్రెస్ నథింగ్. 2% ఓట్లతో ఉన్న పార్టీ, 40% ఓట్లతో ఉన్నటువంటి పార్టీని ఏం చేస్తుంది
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా?
హ్మ్.
ఆ స్థాయికి రావాలంటే ఓ 10-15 ఏళ్ల పాటు jagan ఓడిపోయి ఇంకొక ఆల్టర్నేటివ్ లేకపోతే, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఎవరు లేకపోతే అంతే, అప్పుడు అది సాధ్యమయ్యే పనేనా షర్మిలతో?
హ్మ్. హుహు. హ్మ్. అంటే వాళ్ళు కూడా వీక్ అయిపోయి ప్రతిపక్షం. హ్మ్. అది కూడా షర్మిలతో. హ్మ్. హ్మ్.
కాబట్టి అవన్నీ ప్రయత్నించాలి, ప్రయత్నించమనాలి, వద్దనకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకున్న సందేహం వల్ల ఏంటంటే వీళ్ళు చెప్పుంటారు రాధాకృష్ణ గారి ఇల్లు. రేపు గవర్నమెంట్ పడిపోయిన తర్వాత jagan ఏదో ఒక విధంగా లోపలేసేస్తారు, అప్పుడు వాళ్ళకి దిక్కు మొక్కు ఉండదు, వాళ్ళందరూ నీ దగ్గరికి వస్తారన్నటువంటిది. మేబీ ఆ ఉద్దేశంతో సీరియస్గా ఎఫర్ట్ పెడుతుండొచ్చు. jagan ఈ 5 ఏళ్ళు జైలుకి వెళ్ళకపోతే షర్మిల ఆస్పెక్ట్ సక్సెస్ అవుతుంది.
ఒక రకంగా కాంగ్రెస్ ప్రయత్నం కూడా ఎంతవరకు చూడొచ్చు? ఒక రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, వాళ్ళు కూడా ఇప్పుడే కొంచెం పైకి లేస్తున్నారు, పుంజుకుంటున్నారు, మొన్న కూడా కొన్ని సీట్లు ఎక్కువ వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్లో షర్మిలను అడ్డు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల ఆలోచన ఏమన్నా ఉందా?
అంత సీన్ ఏం లేదు.
అవుతుందా?
కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ శాంతం సముద్రంలో కొట్టుకుపోతుండే ఓ చెక్క ముక్క దొరికింది. ఆ చెక్క ముక్క పేరు షర్మిల.
అంతేనా?
ఆ చెక్క ముక్క పట్టుకుని ఆ చెక్క ముక్క నేను నడిపిస్తానంటుంది. కాబట్టి ప్రస్తుతం చూస్తున్నారు. పోయేదేం లేదు, కొండకి నిచ్చినేశారు, కొండకి ఎంట్రీకి వేశారు. వస్తే కొండ, పోతే ఎంట్రీకి, వాళ్ళకి పోయేదే ఉంది. ఇప్పుడు ఖర్చు పెట్టుకునేది అమ్మాయే, నడిపించుకునేది అమ్మాయే. గెలిచింది అనుకోండి కాంగ్రెస్కి బెనిఫిట్, పోయిందనుకోండి అమ్మాయికి లాసు. వాళ్ళకి పోయేదే ఉంది. ఇప్పుడు వరుసగా మూడోసారి ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు తెలంగాణలో వచ్చేటప్పటికి 2 సార్లు ఓడాక మూడోసారి వచ్చింది. ఇక్కడ డిపాజిట్ కూడా మూడోసారి కూడా లేదు. ఏముంది పోయేది? కానీ లైమ్ లైట్లోకి తీసుకొస్తుంది కదా, తెస్తున్నప్పుడు పోయేదే ఉందని. ఇందులో కాంగ్రెస్ పాత్ర ఏం లేదు.
అవును అవును.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఈ అమ్మాయి ఒక మంచి లీడర్ దొరికింది. ఇంతకుముందు శైలజానాథ్ గారు కష్టపడ్డాడు, రఘువీరారెడ్డి గారు కష్టపడ్డాడు, తర్వాత నాళ్ళు.
అవును అవును అవును
కాకపోతే వాళ్ళకి ఈ స్థాయి చరిష్మా లేదు.
అది అవును.
వైఎస్ఆర్ బిడ్డగా రాజన్న బిడ్డనని చెప్పి వెళ్తుంది. ఈవిడ సాధించగలిగింది అనుకోండి, రేపొద్దున చంద్రబాబు ఒత్తిడితో బీజేపీ ఈయన్ని జైల్లో పెట్టించింది అనుకోండి, అప్పుడు దాన్ని బేస్ చేసుకుని, లేదా కోర్టు కేసుల వలన జైలుకి వెళ్ళాడు అనుకోండి, దానికి బేస్ చేసుకుని ఎదగచ్చేమో అన్నటువంటి ఒక ఆశ.
ఫైనల్గా ఒక విషయం, అంటే ఇది వైఎస్ఆర్ గారి మరణం తర్వాత కంటిన్యూగా లేదు కాబట్టి ఒక 2 పర్యాయాలుగా జరుగుతున్నాయి. లాస్ట్ టైం హైదరాబాద్లో విజయమ్మ గారు పెట్టారు ఇలాగే వైఎస్ జయంతి రోజు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వీళ్ళందరినీ అప్పుడు వాళ్ళందరినీ పిలిచారు, కంప్లీట్గా కాంగ్రెస్ నాయకులనే పిలిచారు, మాట్లాడారు. ఇప్పుడు కూడా కంప్లీట్గా కాంగ్రెస్ ఇప్పుడు రేవంత్ రెడ్డిని పిలవడం వీళ్ళందరినీ, అంటే రాజకీయాల్లో విలువల గురించి నైతికత గురించి మాట్లాడక్కర్లేదు. షర్మిల గారు చేసే ఈ ప్రయత్నంలో నైతికత ఎంతవరకు చూడొచ్చు?
తప్పేం లేదు. వాళ్ళ నాన్న కార్యక్రమం, ఇంకోటి కాంగ్రెస్ పార్టీ నాయకుడుగానే చనిపోయాడు ఆయన, కాబట్టి అందులో తప్పేం లేదు.
అవును.
అదే సమయంలో క్రిందటిసారి పెట్టింది కాంగ్రెస్గా కాదు, వైఎస్ఆర్ టీపీగా.
అదే వైఎస్ఆర్ టీపీగా పెట్టిన వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళే కదా.
అప్పుడు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే. అప్పుడు ఏంటంటే కాంగ్రెస్ని చీలుద్దామని ప్రయత్నించారు, కాంగ్రెస్ వాళ్ళని తన వైపుకి ఆకర్షించుకోవడానికి.
విజయమ్మ గారు పిలిచింది కూడా అప్పుడు. అప్పుడు టీపీ అవసరం.
అదే వర్కౌట్ కాలేదు అక్కడ.
టీపీ.
తెలంగాణలో ఫెయిల్ అయ్యింది. తెలంగాణలో రాజన్న వారసత్వం అన్నటువంటి ప్రయత్నం ఫెయిల్ అయింది. ఆంధ్రాలో ఆ వారసత్వం సాధించాలనుకుంటుంది. ఒకళ్ళకి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా అంటే ఒకళ్ళకే ఇస్తున్నారు జనం. ఈ దఫా ఇస్తారన్న ఆశ చూడాలి.
రైట్, చూద్దాం. మొత్తానికి వైఎస్ఆర్ జయంతి ఇప్పుడు షర్మిల గారి వల్ల కాంగ్రెస్ పార్టీకి ఒక రాజకీయ వేదికగా ఆయన జయంతి మారిపోయిందా? తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి రాజకీయంగా, ఆమెకి ఎంతవరకు ప్రయోజనం తెచ్చి పెడుతుంది నిజంగా చూద్దాం.